సార్, ఈ సినిమాలో vyjayanthi movies లో ఎవడే సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు.
సార్.
నాని, నవీన్ పొలిశెట్టి ఎందుకు లేరు? One question. And second one, release రోజున చాలామంది అంటే సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా కర్ణుడి కంటే అర్జునుడే గొప్ప అన్నట్టు ఒక డిబేట్ నడిచింది. వీటికి మీరు ఏమంటారు?
అంటే ఆ డిబేట్ రావడం అనేది చాలా మంచిది అనిపిస్తుంది సార్ బేసిక్లీ. ఎందుకంటే అది ఒ- ఒక ఒక దాని గురించి ఆర్గ్యూ చేస్తుంటే సడన్లీ ఇంకొకటి తవ్వుతారు, ఇంకొకటి తవ్వుతారు, సడన్లీ మహాభారతము అండ్ ధర్మం అధర్మం గురించి ఫైట్ చేస్తూ ఉంటారు. సో అది మంచిది అనిపిస్తుంది. అండ్ నాని, నవీన్ ఈ సినిమాలో ఈ పార్ట్లో కుదరలేదు, బట్ డెఫినెట్లీ ఎక్కడ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పెట్టేస్తాను సార్.
సార్ సార్ నాగార్జున గారు ఇటు ఇటు
నాగశ్విన్ గారు, నాగేశ్వర గారు.
యా, హాయ్
ఇటు ఇటు సార్ ఇటు. nag Ashwin గారు, ఇది nag Ashwin గారి కల్కి కల్కి కథ అనుకోవచ్చా?
సార్.
మహాభారతం కాకుండా పూర్తి మొత్తం మీదే కల్పితం.
అంతే అంతే. కానీ ఈ ఈ టైటిల్ ఈ టైటిల్ దొరికింది కాబట్టి nag ashwin's kalki అని పెట్టిన అవసరం లేదు సార్.
ఇప్పుడు భారతంలో కృష్ణుడికి అశ్వత్థామకి పునర్జన్మ ఉంది, కర్ణుడికి లేదు.
కల్
దాన్ని మీరు ఎలా తీసుకున్నారు? ఎక్కడి నుంచి అడాప్ట్ చేశారు? వీరమరణం పొందిన వాళ్ళంతా ప్రాప్తి మోక్ష ప్రాప్తి పొందుతారని ఉంది భారతంలో, మన ప్రవచనకర్తలు కానీ పెద్దవాళ్ళ పుస్తకాలు కానీ. ఈ కర్ణుడినే ఎంచుకోవడం కారణం ఏంటి?
Part two sir, part టూలో.
Part two okay.